Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే సాఫ్ట్ mysorepak అండి. చాలా గుల్లగా మెత్తగా టేస్టీగా ఉంటుంది. నోటిలో వేసుకోగానే వెన్నెలా కరిగిపోతుందండి. mysorepak పక్కా కొలతలతో చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ వన్ కప్పు శనగపిండి తీసుకున్నాను. శనగపిండిని జల్లించి తీసుకోవాలండి. నేను ఆల్రెడీ జల్లించేసాను. ఇప్పుడైతే మనం mysorepak తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత శనగపిండి వేయాలండి. సిమ్లో పెట్టేయాలి. వన్ కప్పు శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి వేసాక ఒకసారి బాగా కలుపుకొని వేయించాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. ఒక మూడు నిమిషాల టైం అయితే తీసుకుంటుంది. శనగపిండి లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుందండి. అలా కమ్మగా వాసన వస్తే మనకి శనగపిండి ఫ్రై అయిపోయినట్టు. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి శనగపిండి ఫ్రై అయిపోయిందండి. మీకు చూపిస్తున్నాను. లైట్గా చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడైతే శనగపిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయాలి. తర్వాత అదే ప్యాన్లోకి వన్ కప్పు శనగపిండికి వన్ కప్పు పంచదార వేసుకోవాలండి. కొంచెం స్వీట్ని ఎక్కువ ఇష్టపడితే వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార కూడా వేసుకోవచ్చు. వన్ కప్పు పంచదార వేసి దాంట్లోకి వన్ కప్పు వాటర్ వేయాలండి. వాటర్ వేసి పంచదారని అయితే కరిగించాలి. మనకి mysorepak నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొంచెం ఈజీగా ఉంటుందండి. ఏ ప్యాన్లో అయినా కూడా చేసుకోవచ్చు, నాన్ స్టిక్ అయితే కొంచెం ఈజీ. పంచదార కూడా సిమ్లో పెట్టి కరిగించాలంటే అది కరుగుతూ ఉంటుంది. ఈ లోపు నేను ఇంకో గిన్నెలోకి వన్ కప్పు పిండికి వన్ కప్పు నెయ్యి అయితే తీసుకున్నానండి. దాన్ని అయితే కరిగిస్తున్నాను. నెయ్యి అయితే కరిగించాలండి. తర్వాత మనం mysorepak అయిపోయాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటాం కదా, ఆ ప్లేట్కి ముందుగానే ఇలా నెయ్యి అప్లై చేసి పెట్టాను. అప్పుడైతే మనకి చివరిలో ఈజీగా ఉంటుందండి. ఇలా ముందుగా అప్లై చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పంచదార అయితే కరుగుతుందండి. ఇప్పుడైతే మనకి తీగ పాకం అయితే రావాలి. పాకం వచ్చిందా లేదా అని పంచదార కరిగాక చెక్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి తీగ పాకం వస్తే రెడీ అయిపోయినట్టు. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. ఇలా రెండు వేల మధ్య ఒక తీగలాగా ఫామ్ అవ్వాలి. చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే మనకి తీగ వచ్చేసింది. ఇప్పుడైతే పంచదార పాకం కూడా కరెక్ట్గా ఉందండి. పాకం కరెక్ట్గా ఉంటేనే మనకి mysorepak కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే మనకి పాకం వచ్చేసింది కదండి. శనగపిండి వేస్తూ ఇలా కలుపుకోవాలి. పాకం స్టార్టింగ్లోనే మనకి తీగ పాకం వచ్చిందండి. వెంటనే పిండి వేసి కలుపుకోవాలి. ఇంకొంచెం అది ఉడికిస్తే మనకి పాకం ముదిరిపోతుంది. అప్పుడు mysorepak సాఫ్ట్గా రాదండి, గట్టిగా వచ్చేస్తుంది. తీగ పాకం వచ్చినప్పుడు వెంటనే ఇలా కలుపుకోవాలి. పిండి వేసి ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి.
పాకమే ఇంపార్టెంట్ అండి మనకి మైసూర్ పాక్కి. తీగ పాకం వచ్చిన వెంటనే పిండి వేసి కలిపేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుతున్నాను. మైసూర్ పాక్ అంతా కూడా సిమ్లో పెట్టి చేయాలండి ప్రాసెస్ అంతా. ఇలా కలుపుతూ ఉండాలండి. పిండి వేసినప్పటి నుంచి కూడా మనకి ప్యాన్కి అయితే అంటుకుపోతూ ఉంటుంది, కలుపుకుంటూ ఉండాలి. మనం ఇందాక నెయ్యి వేడి చేసుకున్నాం కదండి, ఇలా మనం ఉండలు లేకుండా కలిపేసుకున్నాక నెయ్యి అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి కొంచెం డార్క్ కలర్ అయితే వస్తుందండి. అప్పటి నుంచి నెయ్యి అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. వన్ కప్ నెయ్యి అయితే పట్టిందండి నాకు. నెయ్యి కూడా ఒకసారి వేడి చేసుకోవాలండి, చల్లారిపోతే వేడి చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఆ నెయ్యి అయితే ఇందులో వేసుకుంటూ ఉండాలి. నెయ్యి వేడిగా ఉంటేనే మనకి మైసూర్పాక్ కరెక్ట్గా వస్తుందండి. ఇలా మనం తీసుకున్న వన్ కప్పు నెయ్యి అంతా కూడా అయిపోయేంత వరకు కూడా అలా వేస్తూ కలుపుతూనే ఉండాలండి. అప్పుడే మనకి మైసూర్పాక్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వన్ కప్ నెయ్యి వరకు ఆల్మోస్ట్ వేసేసానండి. కన్సిస్టెన్సీ కూడా ఇలా కొంచెం చిక్కగా ఉండాలి. అలాగే మనకి డార్క్ కలర్ కాస్త కొంచెం లైట్ కలర్ అయ్యి ఇలా వైట్గా వస్తూ ఉంటుందండి. అలా వైట్గా రావడం మొదలైనప్పుడు మనకైతే మైసూర్పాక్ అయిపోతుందని అర్థము. మైసూర్పాక్ అయిపోయిన వెంటనే సరే ఇంకొంతమంది తెలియకుండా ఇంకా కలుపుతూ ఉంటారండి. అలా కలపడం వల్ల కూడా మనకి మైసూర్పాక్ సాఫ్ట్గా రాదు. ఇలా వైట్ కలర్ వస్తూ ఉన్నప్పుడు కన్సిస్టెన్సీ చిక్కగా వచ్చేసినప్పుడు మనకైతే మైసూర్పాక్ అయిపోయినట్టు. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసాను. వెంటనే మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేయాలి. ముందుగానే నెయ్యి రాసి ఉంచుకుంటే ఇప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి అయితే వేసేసాను. ఇప్పుడు ఈ వేడి మీదే మనం చాకుకి నెయ్యి రాసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు ఏ షేప్ అయితే ఇష్టమో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. వేడి మీద మనం దీన్ని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా పర్ఫెక్ట్గా వస్తుంది. అన్నీ పర్ఫెక్ట్ కొలతలతో చెప్పానండి. ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, లేదంటే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, లేదంటే మనకి అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినా ఈ మైసూర్ పాక్ అయితే మనం షాప్ వరకు వెళ్ళకుండా ఇంట్లోనే అంతే టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్ వచ్చేలా కట్ చేశాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక చల్లారాక అయితే మనం వీటిని విడదీసుకోవాలండి. చల్లారిపోయాక విడదీస్తే ముక్కలు అనేవి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకైతే ఇప్పుడు ఇవి కొంచెం చల్లారాలి, చల్లారిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇవి చల్లారిపోయిందండి. ఇప్పుడైతే వీటిని ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. మీకైతే ఒక పీస్ అనేది తీసి చూపిస్తున్నానండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, సాఫ్ట్గా వచ్చిందండి. ఇది నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోతుంది, చాలా బాగుంటుందండి.
సాఫ్ట్ గుల్ల mysorepak అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చిందండి మీకు? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో, కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.